ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ పడుకొని లేచారా లేదా? మరి మంచిగా నిన్న 31st night అంతా ఫుల్ ఎంజాయ్ చేసి ఉంటారు. ముందుగా లేచి ఈ రోజు నుంచి అంటే కొత్తగా ఒక ఏం అనేది ఏదైనా పెట్టుకోండి. ఇది పాత పాస్ట్ ఇయర్లో జరిగినవన్నీ మర్చిపోయి కొత్తగా ఇంకా ఏమైనా బాధలు ఉన్నాయంటే ప్రతి ఒక్కరికి బాధలు సంతోషాలు అనేవి కామను. అలాగే అటువంటివన్నీ మర్చిపోయి మళ్ళీ న్యూ ఇయర్ కూడా మంచిగా స్టార్ట్ చేయండి. ఈ న్యూ ఇయర్లో ఏదైనా కొత్త ఏం పెట్టుకొని దాని ప్రకారం ఫాలో అవ్వండి. అదే ఈరోజు అయితే మీ అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడైతే నేను రెడీ అయ్యి ఫస్ట్గా ఈరోజు హైదరాబాద్లో స్పెషల్ టెంపుల్ ఒకటి ఉంది. చాలామందికి తెలిసేమో తెలియకపోవచ్చు, కానీ మీ అందరికీ నేను తెలియజేయడానికి రెడీ అయ్యి ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. ఎందుకంటే న్యూ ఇయర్ కదా, ఫస్ట్ టెంపుల్కి వెళ్తే చాలా మంచిదని, చాలా బెటర్. అలాగే అందులో ప్రత్యేకమైన టెంపుల్కి నేను రెడీ అయ్యి వెళ్తున్నాను. ఇప్పుడు మీరు ఆ టెంపుల్ ఎక్కడ ఉంది, ఏ టెంపుల్ అనేది మీకు తర్వాత చూపిస్తాను. ఓకే, ఫస్ట్ ఇప్పుడు అమీర్పేట మెట్రోకి దగ్గర ఉన్నాను. ఇప్పుడు అమీర్పేట మెట్రోకి వెళ్ళి మెట్రో ఎక్కుతా. అక్కడి నుంచి నేను ఉప్పల్ వెళ్ళాలి, ఉప్పల్ నుంచి బోడుప్పల్. సో చిన్న హింట్ అనమాట, చాలా తెలిసిన వాళ్ళకి. ఓకే, అక్కడికి వెళ్ళాక ఏ టెంపుల్ అనేది మళ్ళీ మీకు చెప్తా. ఓకే, బాయ్. వచ్చేసాను మెట్రో దగ్గర, మా వాళ్ళు వచ్చినంత వరకు వెయిటింగ్. ఇక్కడ నుంచి ఉప్పల్ వెళ్ళి అక్కడి నుంచి బోడుప్పల్ వెళ్తా. ఓకే, నెక్స్ట్ అప్డేట్ ఇస్తా మళ్ళీ అక్కడ టెంపుల్ విశేషాలకు సంబంధించి ఏ టెంపుల్ అనేది కూడా మీకు చెప్తా.
ఇంకా అమీర్పేటలో అయితే మెట్రో ఎక్కేసాను. మెట్రో పక్కన అలా లొకేషన్ చూడండి మెట్రో వెళ్తుండగా. మీకు కనిపిస్తుంది కదా, అదే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అన్నమాట. చాలా ఫేమస్, పెద్ద పెద్ద వాళ్ళందరూ అక్కడే చదువుకున్నారు. అదే ఉప్పల్ స్టేడియం. ఇప్పుడు ఉప్పల్ స్టేడియం దగ్గర వరకు వచ్చేసాము. ఇంక నెక్స్ట్ స్టాప్ మనం దిగేది అనమాట ఉప్పల్. చూసారు కదా, మన హైదరాబాద్ ఏ మ్యాచ్లైనా క్రికెట్ మ్యాచ్లు, ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఏవైనా ఇక్కడే అవుతాయి.
తరువాతి స్టేషన్ స్టేడియం. తలుపులు ఎడమ వైపున తెరుచుకుంటాయి.
ఉప్పల్లో అయితే మెట్రో దిగేసాను. మెట్రో దగ్గర స్టేషన్లో న్యూ ఇయర్ కదా, చక్కగా ముగ్గులు అయితే వేస్తున్నారు ఆ మెట్రో స్టాప్. చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. ఇక్కడ నుంచి బయటకు వచ్చాక
అమీర్పేట నుంచి ఉప్పల్ స్టేషన్లో దిగాం. ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి బోడుప్పల్ వెళ్ళే రోడ్డుకి వెళ్ళి ఇప్పుడు ఆటో కానీ మేము వెహికల్ రాపిడ్ బుక్ చేసుకొని పెంటారెడ్డి కాలనీ అటు. న్యూ ఇయర్ కదా, ఫుల్ అయితే జనం క్రౌడ్ అయితే ఫుల్ ఉన్నారు. మేము ఇప్పుడు ఆ బోర్డు నుంచి బోడుప్పల్ ఆ నుంచి ఆ పెంటారెడ్డి కాలనీ నుంచి వెళ్తున్నాము లోపలికి టెంపుల్కి. ఫుల్ కలరింగ్ కూడా ఉన్నది. టెంపుల్కి వెళ్ళినప్పుడు అలా అనకూడదు. సో జనం అయితే ఫుల్ వస్తున్నారు.
అమ్మ బాబాయ్, చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో. ఇంకా మిగతా లైన్ ఎక్కడి నుంచి ఉందో చూద్దాం.
ఏదైనా టెంపుల్కి వెళ్ళాలనుకుంటే 7 లోపు వెళ్ళండి. ఏదైనా ఫేమస్ టెంపుల్కి ఇలా వెళ్ళి లైన్లో ఉండి వెయిట్ చేసి ఎండలో ఉండి దెబ్బ తగిలే కంటే. ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఈరోజు న్యూ ఇయర్ కదా, అందరూ అమ్మవారికి కోరికలు న్యూ ఇయర్లో మంచి జరగాలని కోరుకోవడానికి ఇదంతా లైన్ అంతా వెయిట్ చేస్తున్నారు. Full crowd. అమ్మో బాబాయ్, ఓ ఆ చివరి వరకు ఉంది కదా లైను, అవతల గల్లీ వరకు ఉందంట, ఇంకా చాలా ఉంది. ఓకే, కోరిక అదే కోరిక తీరాలి అంటే వెయిట్ చేయాలి కదా. అందరూ న్యూ ఇయర్ కాబట్టి వెయిట్ చేస్తారు చాలాసేపు, ఏ టైం అయినా వెయిట్ చేద్దామని అందరూ ఉన్నారు. ఫుల్ అనమాట. ఇంత లైన్ ఉంటుందా అమ్మో అంటే కోరికలు ఎక్కువే ఉన్నాయి అందరికీ చాలా వరకు. తరుగుతుంది కాదు కదా ఇంకా వీడియో, ఇంకా లైన్ ఒక అబ్బో బాబోయ్ 5 కిలోమీటర్లు దాటి ఉన్నట్టుంది లైను. ఇంకా నేనైతే ఎప్పుడు టెంపుల్కి ఇంత లేట్గా వెళ్ళను, వీలైనంత వరకు వేగంగా వెళ్ళడానికే ట్రై చేస్తా. ఇంత లైనా రా బాబోయ్, ఇంకా ఆ గల్లీ నుంచి ఆ గల్లీ వరకు ఉందంట. ఏంటంటే అమ్మాయిలు వచ్చేటప్పుడు చక్కగా జడ వేసుకుని రండి. ఏం కానీ జడ ఇప్పి వచ్చారంటే పక్కన ఎంత లైన్లో ఉన్న వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవాల్సిందే. చక్కగా జడ వేసుకొని చక్కగా ట్రెడిషన్లో రండి, బెటర్. ఇక్కడికి వచ్చి స్టైల్ స్టైల్గా వచ్చి దర్శనం చేసుకుంటాను అనుకుంటే వేస్ట్. ఎందుకంటే ఎంతో లైన్లో కిలోమీటర్ వరకు ఉంటారు, దాని 2 కిలోమీటర్ వరకు ఉండి మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి నువ్వు జడ వేసుకోలేదు ట్రెడిషన్ లేవని పంపించారనుకో, అంతా వేస్ట్ కదా, టైం వేస్ట్, దర్శనం కూడా అవ్వదు. ఓకేనా? ఇప్పుడు నేను ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా టైంకి వెళ్తా, 7 లోపు వెళ్తా, ఇంత లేట్గా వెళ్ళను. వాళ్ళు మా ఫ్రెండ్ లేట్ చేయడం వల్ల ఇంత లేట్గా వచ్చాను, ఇంత లైన్ వెయిట్ చేయవలసి వస్తుంది. కానీ చూడండి ఎంత లైట్ ఉంది ఇంకా ఇక్కడ. ఓర బాబోయ్, ఎన్నో మొత్తం నడుస్తుంటే ఈ లైన్ మొత్తం ఉందిగా. న్యూ ఇయర్లో కోప్పడకూడదు కాబట్టి వాళ్ళపైన కోప్పడలేదు, లేదంటే నేను ఇంత లేట్ చేసినందుకు చాలా కోపం సీరియస్ అయితే చాలా వచ్చింది. న్యూ ఇయర్తో వాళ్ళు తిట్టడం ఎందుకంటే తిట్టలే, ఇంత లేట్ చేయడం వల్ల ఇంత లైన్ అయ్యింది. అదే ఎర్లీ మార్నింగ్ మనం 7 లోపు వచ్చామనుకో, ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఎవరైనా వీలైనంత వరకు నాకు తెలిసి ఎర్లీ మార్నింగ్ 7 లోపు వెళ్ళడానికి ట్రై చేయండి. అది కూడా సిటీలో ఉన్న టెంపుల్, ఎందుకంటే అందరూ వీకెండ్లో కానీ ఏదైనా స్పెషల్ ఉండేటప్పుడు అందరూ టెంపుల్కి వెళ్ళాలని ట్రై చేస్తారు. అదిగో ఇంకా ఆ చివరికి ఉంది ఇంకా టెంపుల్ లైన్, ఈ గల్లీ నుంచి ఆ గల్లీ, ఆ గల్లీ నుంచి ఇది మొత్తం టోటల్ ఉంది ఈరోజు.
3 కిలోమీటర్లు నడిచిన తర్వాత లైన్ మొత్తానికి ఇక్కడికి ఎండింగ్కి వచ్చాము. ఇప్పుడు ఈ లైన్ కట్టి వెళ్తాం అనమాట. ఎప్పుడు కూడా ఎవరితో పెట్టుకోకండి, ఫ్రెండ్స్తో అసలు పెట్టుకోకండి. ఇంత లేటుగా బయలుదేరారు, 6 లోపే రావడానికి ట్రై చేయండి ఏ టెంపుల్కి వెళ్ళినా. ఆ టైం తర్వాత లైను 2 అవర్స్ తర్వాత లైన్ దగ్గరలోకి చేరుకున్నాము.
అయితే మొత్తానికైతే మనం లైన్లో వెయిట్ చేసి వచ్చాం కదా, ఇప్పుడు టెంపుల్ దగ్గర ఉన్నాం. టెంపుల్ యొక్క విశేషాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. ఈ టెంపుల్ నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ అయితే మనకి బోడుప్పల్ దగ్గర ఉందన్నమాట. ఈ బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీ బోడుప్పల్ దగ్గర ఉంది. చాలా మంది ఏంటంటే, నేను అయితే మెట్రో నుంచి అమీర్పేట నుంచి ఉప్పల్ వచ్చాను. అక్కడి నుంచి మళ్ళీ బోడుప్పల్కి ర్యాపిడో చేసుకొని వచ్చాను అనమాట. అలా మీరు కూడా రిమైనింగ్ ఎవరైనా వచ్చినా కూడా చక్కగా ఉప్పల్ వచ్చి ఉప్పల్ నుంచి అయితే బోడుప్పల్కి చాలా నెంబర్ ఆఫ్ బస్సులు వస్తాయి. అక్కడ బోడుప్పల్ దగ్గర కమాన్ దగ్గర దిగి లోపలికి అమ్మవారి టెంపుల్ డైరెక్ట్ ఆటోలు కూడా వెళ్తుంటాయి అనమాట, అవైలబుల్. ఈ టెంపుల్లో ప్రధానంగా మనకి వినాయకుడు ఒకటి ప్రధానంగా దర్శనమిస్తాడు ప్రతి ఒక్కరు ఇక్కడ. అలాగే అమ్మవారు ఉండి చూసారు కదా, అమ్మవారు అసలు మీరు అంటే దేవాలయంలో చూసినట్టయితే అక్కడి నుంచి కదలాలనిపించదు. ఎందుకంటే అమ్మవారు మనల్ని కూర్చొని అలా చూస్తున్నట్టు మనకి అనిపిస్తుంది. అలాగే ఈ టెంపుల్ స్పెషల్ ఏంటంటే అసలు ఇందులో అమ్మవారికి మనం ఫస్ట్ వెళ్ళేటప్పుడు 16 ప్రదక్షిణలు చేయాలంట. ఏదైనా కోరిక మనం కోరికేటప్పుడు ఒక్క నిమిషంలోనే కోరిక కోరాలి. ఆ కోరిక కోరుకున్నట్టయితే ఆ కోరిక ఒక్క నిమిషంలో లేదా 21 రోజుల్లో తీరుతుందంట. ఇక్కడ చాలా మంది వచ్చిన భక్తులు చెప్తున్నారు. నేను అలాగే మన కోరిక తీరిన తర్వాత 108 అనమాట, 108 ప్రదక్షిణ చేయాలంట. అలాగే నేను ప్రత్యేకంగా ఈ ఒక ఆలయం విశేషం చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీరు ఆ జనాన్ని చూసినట్టయితే ఆ 3 కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరంలో ఉన్న జనాన్ని ఒక క్రౌడ్ బట్టి ఒక విశేషమైన నమ్మకం ఎలాగుందో మనకు తెలుస్తుంది. ఓకే, మీరు హైదరాబాద్లో ఉన్నట్టయితే కంపల్సరిగా, లేదంటే హైదరాబాద్ ఎవరైనా వచ్చినట్టయితే ఈ టెంపుల్ తప్పనిసరిగా దర్శించుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి, మీ కోరికలు నెరవేర్చుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నిమిషాంబిక మాతాయ నమః. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.